చౌడు భూములను ఈ జీవన ఎరువులు ఏ విధంగా సారవంతంగా మారుస్తాయో చూద్దాం. అసలు చౌడు భూములుగా మారటానికి ముఖ్య కారణం రసాయనిక ఎరువులు, పురుగు మందులు అధిక వినియోగం, అంటే మోతాదుకు మించి ఎక్కువగా వాడటం ప్రధాన కారణం. రెండోది వచ్చి పూర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండటం వల్ల, మూడోది చివర భూములు కావటం వల్ల. అయితే ఈ జీవన ఎరువులు ఈ చౌడుని ఏ విధంగా తగ్గించి నేలల్లో జీవాన్ని నింపుతాయో చూద్దాం. ఈ జీవన ఎరువులు మనం భూమికి అందించిన వెంటనే ఈ జీవన ఎరువుల్లో ఉన్న బ్యాక్టీరియాలు స్రవించే ఎంజైములు ఏం చేస్తాయంటే అప్పటి వరకు నేలలో అధికంగా పేరుకుపోయి ఉన్న రసాయనాలను కరిగించి మొక్కకు అందిస్తాయి అన్నమాట. దీనివల్ల సూక్ష్మ పోషక లోపాలు కూడా మొక్కల్లో కనపడవు. నేల గుల్లబారేటట్లు తయారవుతుంది. దీనివల్ల వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. pH మరియు EC కూడా సమతుల్యం చేస్తుంది అన్నమాట. నేల భౌతిక స్థితి మారి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది, సూర్యరశ్మి పెరుగుతుంది, ఏరేషన్ కూడా బాగా అందుతుంది అన్నమాట. ఇవి ఒకసారి మనం భూమికి చేర్చిన వెంటనే తమ సంతతిని తాము వృద్ధి చేసుకుంటూ ఇలాంటి లక్షణాలను మరలా మరలా పునరావృతం కాకుండా చేసి నేలకు జీవాన్ని అందిస్తాయి అన్నమాట. ఈ జీవన ఎరువుల్లో నత్రజనిని అందించేవి అజోస్పైరిల్లం, అజిటోబ్యాక్టీరియా, రైజోబియం. వీటిని యూరియాకి బదులుగా వాడుకోవచ్చు. ఈ జీవన ఎరువుల్లో భాస్వరాన్ని అందించేవి వచ్చేసేసి ఫాస్ఫోసాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. దీన్ని డిఏపి కాంప్లెక్స్ బదులుగా వాడుకోవచ్చు అన్నమాట. ఈ జీవన ఎరువుల్లో పొటాషియం అందించేది పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా. దీన్ని పొటాషికి బదులుగా వాడవచ్చు. వీటిని పశువుల ఎరువుతో కలిపి పొలంలో చల్లినట్లయితే మరలా మనం నేలల్ని జీవంతో నింపవచ్చు.